హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిబ్రవరి పదకొండు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు భారీగా తగ్గిన టమోటా దిగుమతులు. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి తగ్గడంతో ధరలు మళ్లీ పెరుగుతాయి అనుకున్న సమయంలో ఊహించిన విధంగా ధరలు కూడా తగ్గుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి భారీగా తగ్గడంతో ధరలు మళ్లీ భారీగా పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో బయట రాష్ట్రాల నుంచి మదనపల్లి మార్కెట్కు ఈరోజు ఐదు లారీలలో టమోటాలను మార్కెట్ తెప్పించారు. ఈ వారం రోజులుగా మార్కెట్లో టమాటా ధరలు నిలకడగా వెళ్తున్నాడంతో మళ్లీ ధరలు పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో ఈరోజు సడన్గా ధరలు తగ్గుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట ఇరవై నుంచి నూట తొంభై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు కొంచెం ధరలు తగ్గినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందలు నుండి మూడు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు రెండు వందలు నుంచి మూడు వందల యాభై వరకు ధర పలుకుతున్నాయి. మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే మార్కెట్కు టమోటా స్వల్పంగా తగ్గింది. వేలం పాటలు పూర్తిగా ముగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే రెండు వందల ఎనభై నుంచి నాలుగు వందల పది రూపాయలు ధర పలుకుతున్నాయి. ఈరోజు టీవీఎస్ మండీలో క్వాలిటీ టమాటాలు లేవు. టీవీఎస్ మండిలో వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట యాభై నుంచి రెండు వందల ఎనభై రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. ఇంకా కొన్ని మండీల్లో వేలంపాటలైతే జరుగుతున్నాయి. వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్న.